అంతా అయిపోయా మొత్తం బిగి రే రేకుల షెడ్డు తయారు చేపించి బిగిచ్చేసి బ్రహ్మాండంగా ఉంది. ఇంకా దీనికి ఒకటే మార్గం, కరెంట్ వేపించేస్తే బాగా ఫ్యాన్లు గిన్లు వేసుకొని బాగా హాయిగా సంసారం చేసి బాగా నిద్రపోవచ్చు. వెలుతురు బ్రహ్మాండంగా ఉంటుంది ఇల్లంతా. ఆయన కరెంట్ ఆయనకు ఫోన్ చేస్తే ఆయన రాలే ఇంతవరకు, వస్తానే బిగినికే మీటర్ బిగించి అది చేయనికే వస్తున్నాడేమో చూస్తాం, కొంచెం వస్తుంటాడు. ఆయన ఎన్ని పనులు ఉంటాడో.
ఏమబ్బా, ఇదే నా ఇల్లు?
నమస్తే సార్. ఇదే సార్ ఇల్లే.
బాగానే కట్టినావు, ఎంత ఖర్చు వచ్చిందో?
మరి బాగానే వచ్చింది సార్. అంతా
ప్లేస్ అంతా బాగానే ఉంది కానీ సరేలే వేస్తాంలే మరి.
అదే సార్, మీరు ఎట్లా చెప్తే అట్టనే.
లే ప్లేస్ చాలా పెద్దగా ఉంది కదా, ట్రాన్స్ఫార్మర్ అవుతాంలే.
పెద్దగా ఉంది. ట్రాన్స్ఫారం ఎందుకు సార్? మీటర్ మీటర్ సరిపోదా?
సరే నువ్వెక్కడ మంచివి విను, ఇంత పెద్ద కాలనీ ఉంది కదా, ఈ కాలనీ కల్లా మేమే ఇచ్చిండేది.
ఉంది.
కొంతమందికి మీటర్లు కూడా లేవాడా.
అవునా అవునా?
నీకు ఒకవేళ ట్రాన్స్ఫార్మర్ వేసినామనుకో,
అవులే,
ఈ వాళ్ళకి నువ్వు ఈ నుంచి కరెంట్ ఇవ్వచ్చు
మన దాని నుండి ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు నీకు బిల్లు చింతకాయల లీటర్ వెళ్తాయి డబ్బులు నెల నెలకి నెల నెల నువ్వు వచ్చి కడిపోతారు నీ దగ్గర.
నెల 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 నెలకి మీరు వచ్చి కట్టిపోతారేమో. బాగుంది సార్ ఇది. సరే సరే సార్.
నువ్వు ఏదో మీటర్ వేసుకొని నీ వరకు కరెంట్ నడుపుకొని ఏమి లాభం దాంట్లో? నువ్వు వేసుకునే దాంట్లో కొంచెం నీకు కూడా లాభం ఉండాలి కదా.
అవులే అవులే, అవు కరెక్టే.
ఇంత మంచిగా ఇల్లు కట్టినావయ్యా, ప్లేస్ మంచిగా ఉంది, ఇది కాలనీ చూడు ఎట్లుందో, ఇంత పెద్ద కాలనీ ఉంది.
అవు అవునా, అవునులే, అవు
ఈ కాలనీ మాకు తెలుసు, కరెంట్ ఎవనికి ఉంది, మీటర్ ఎవనికి లేదు, ఎవనికి ఎట్లా ఉంది అని నీ దగ్గరకు వస్తారు, వేయించుకుంటారు.
మీకు అంతా తెలుసులే. అవు సరే సార్, మీరు సరే ఏపిస్తామంటే నేను రెడీ. రెడీ సార్.
డబ్బులు ఖర్చు అవుతుంది చూడు, లక్షన్నర అవుతుంది అబ్బా, లక్షన్నర అవుతుంది,
ఎంత డబ్బులు ఖర్చు అవుతావో చెప్పండి. లక్షన్నర. వాయ్ బావా, సరే సరేలే సార్.
లక్షన్నర అవుతుంది. ఎందుకంటే నీ దగ్గరే తక్కువ తీసుకుంటుండేది, చాలా తక్కువ నీ దగ్గర.
అట్టనా? సరే సార్, మీ దయ అట్టే కానీ.
మరి వస్తా నేను రేపు వస్తా, అన్ని అప్లికేషన్లు రెడీ చేసుకొని వస్తా.
ఓ రెడీ.
నువ్వు రెడీగా డబ్బు రెడీ చేసి రెడీ రెడీ చేసి చూడుకో డబ్బు, సరేనా?
సరే సరే మంచిది. సరే సార్, మంచిది సార్, మంచిది. సరే సరే, ఇంకా లక్షన్నర అంటున్నాడు అన్నాడు కదా ఆయన. పోతామనే అందరు మాకు నెల నెలకు కలెక్షన్లు వస్తాయి, బిల్లులు కట్టిపోతారు, ఇబ్బంది లేదు. సరే అట్టే కానీ అని చెప్పి చెప్పినాను. పని చేస్తే ఆయన పని అయిపోతుంది నాకు.
ఏమయ్యా మరి
నమస్తే సార్.
నీ అప్లికేషన్ రెడీ అయినాయి, ఏమి మీరు ఒకసారి ఆ డబ్బు ఇస్తే మరి నేను తీసుకొని పోయి డబ్బులు కట్టేసి ఆఫీస్లో నీకు ట్రాన్స్ఫార్మర్ వచ్చేటట్టు రేపు వార వారానికి వస్తుంది, వారానికల్లా వస్తుంది, ఓకేనా?
అవునులే సరే, వారానికి. సరే సార్, అట్లే కానీ. సరే సార్.
నువ్వు డబ్బు అరేంజ్ చేస్తే నేను తీసుకెళ్తా.
సార్
నీ కొరకు చాలా కష్టపడినాను పెద్ద మంచి.
అవునా?
అబ్బా నేను ఇంతవరకు ఎవరు కష్టపడలే, నీకు కష్టపడినట్లా.
ఇదే సార్. సరే సార్, కానీ అట్టే కానీ సార్, అవసరం లేదు సార్.
ఏం ఎంచుకోవాల్సిన అవసరం లేదు కదా.
మీ అనుమానం ఉంటే మీ ఇష్టం సార్.
ఏ వద్దులే, నువ్వేం అబద్ధం చెప్పవు, నువ్వేం అబద్ధం చెప్పలే.
వద్దు, అవసరం లేదు, మన బాగుండదు సార్.
కాకపోతే ఒక్క విషయం చూడు, నేను ఈ వారం రోజులు ఉండను ఇక్కడ, ఉండను.
నమ్మిన కాడ. చెప్పండి.
నేనేందంటే ఇప్పుడు ఈ ఏరియా కంటే పెద్ద నేనే కదా.
అవు
ఇప్పుడు నన్ను దూరం ఎక్కడో వేరే ఊరికి పోవాలని చెప్పినారు, పట్టణానికి పోవాలా, పట్టణంలో ఏదో పని ఉందంట.
మన మా పెద్దవాళ్ళు చెప్పినారు, పట్నాన్ని పోయి వస్తా నేను మళ్ళా వచ్చే వారంలో నీకు ట్రాన్స్ఫార్మర్ వస్తుంది, చేపించుకున్న బాధ్యత నీది.
అవునా సార్? సరే సార్, చెప్పండి గట్టి వాళ్ళకి బాగా చేయండి అని చెప్పి చెప్పండి సార్.
మా పిల్లలు వస్తారు, మా ఫోటోగాళ్ళు. గట్టిగా చెప్తాను నేను, గట్టిగా చెప్తాను, ఓకేనా? నీలాంటి వాళ్ళు ఉండాలయ్యా, నీలాంటి వాళ్ళు ఉంటే మాకు చాలా సహకరిస్తారు.
సరే సార్, సరే మంచిది సార్, మంచిది సార్, మంచిది సార్, మంచిది సార్.
ఓకేనా? ఓకే బాయ్, మరి వెళ్ళొస్తా మరి.
ఓ పోయాను సార్.
ఓకే.
ఏమో ఏమో ఏం లేదో అని అదృష్టం కలిసి వస్తుంది పోతుంది. ఈ ఇల్లు మొదలు పెట్టిండేదే తడువులే, ఇల్లు కట్టినప్పటి నుండి అన్ని శుభాలు జరుగుతున్నాయి, అన్ని మేలు జరుగుతున్నాయి. లాస్ట్కి కరెంటు ట్రాన్స్ఫారమే వస్తుంది మనకి. నెల నెల బిల్లులు మన దగ్గర కడతారు, మన డబ్బులే డబ్బులు మనకి. ఇంకా ఇంత అదృష్టం ఎక్కడ దొరకాలా, ఎక్కడ రావాలా? చాలా అదృష్టం అవుతుంది నేను.
ఏ భయ్యా, రారా.
అయ్యా నమస్తే, రాయా రా, ఇక్కడ రండి. ఈ పక్క వాస్తు బాగుంది, ఇక్కడ బిగిస్తే బాగుంటుంది. నాకు ఈ పక్క కౌంటర్ పెట్టుకుంటా, ఆడోళ్ళ పక్క మొగళ్ళకు పక్క పెట్టుకుంటా. నాకు కౌంటర్ పెట్టుకుంటే ఆ పని ఆ పని అవుతుందయ్యా. ఇక్కడ బిగియండి అయ్యా, వాస్తు బాగుంది ఇక్కడ.
దా ఇక్కడ. ఏది బిగించేది? ఆ నిన్ను బిగిస్తా.
ఏమయ్యా ఏమయ్యా ఇక్కడ బిగారా?
ఏందో ఇంత ఇల్లుకి ఎవడన్నా ట్రాన్స్ఫర్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటారా? ఆ ఏంది నీకేమైనా బుద్ధి ఉందా? ట్రాన్స్ఫర్ అంటే ఏందనుకోండి, ఒక ఒక సందుకే మేము ట్రాన్స్ఫర్ ఫిట్ చేసి లైన్ కరెంట్ ఇస్తాము. నీ ఇంటికి కానీ ఫిట్ చేస్తే గానా నీ ఇల్లు మొత్తం పేలిపోతుంది. ఆ తెలివిందా లేదా నీకు? బుర్ర లేదు, పాడలేదు.
అట్టనా సార్?
ఆ మళ్ళీ ట్రాన్స్ఫర్ అప్లై అప్లికేషన్ చేసుకోండి, అప్లై చేసుకోవడం బుద్ధి లేదు.
లక్షన్నర కట్టినా కదా సార్ నేను, లక్షన్నర కట్టినా కదా సార్ నేను, మళ్ళీ ఎట్లా
ఎవరు నీకు చెప్పినది? ఏంటి లక్షన్నర కట్టుకోవడమా? ఇంకప్ప ఎవడన్నా ఇంటికి ట్రాన్స్ఫర్ కోసం లక్షన్నర కట్టుకుంటారా?
ట్రాన్స్ఫారం కొరకు సార్?
ఎవడే ఆయనకి ఇంత వయ
అవును సార్, మీటర్ అంటే ట్రాన్స్ఫారం పెట్టుకోవాలి, మీటర్ అంటే ట్రాన్స్ఫారం పెట్టుకోమన్నారు సార్ ఆయన.
ఇంత వయసు వచ్చింది, ఏం తెలివి లేదు నీకు, బుర్ర లేదు, పాడలేదు. ట్రాన్స్ఫర్ కోసం కనీసం అంటే వారం. ఇప్పుడు ఇంటికైతే కరెంట్ పోయిందంటే రెండు మూడు గంటల వరకు మేము రానే రాము అసలు. నీ ట్రాన్స్ఫర్కి వచ్చి దాదాపు అంటే వారం కాదు కదా, నెల రోజులు పడుతుంది. నువ్వు ఎక్కడ ఉండవు మనిషివి?
అబ్బా, ఇంత మోసం అయిపోయినా నాకు.
ఆ ఏంది ఆ లక్షన్నర అది ఇది అంటున్నావు?
అవునయ్యా.
దానికోసం మేము రాము. ఆఫీస్లో పైన కూడా మాకు ఒత్తిడి ఎక్కువైపోయింది. నువ్వు వచ్చి ఆ అప్లికేషన్ వచ్చేసి నువ్వు వెనక్కి తీసుకోవాలా?
అట్లనా?
ఆ మరి
నా డబ్బులు ఎట్లా లక్షన్నర బాయ్ కదా.
దాని దాని గురించి నాకు సంబంధం లేదు.
అబ్బా, ఇదేమయ్యా.
రా, తొందరగా వచ్చి తీసుకో.
సరే మంచిదయ్యా, మంచిదయ్యా.
ఆ ఏందో నేను ట్రాన్స్ఫర్ బిగలేనని చెప్పేసి ఇంత దూరం వస్తే ఇక్కడ వచ్చి చూస్తే అగ్గిపెట్టంత లేదు ఇల్లు.
అట్లనా?
దీనికి దీనికోసం రావాలి. ఆ వచ్చి తీసుకో.
అవునా, ఎట్లా చేయాలబ్బా?
ఆ.
వాయబ్బా, ఈడేమి ఇట్లా చెప్పిపా, లక్షన్నర బాయనే. వాడేమో ట్రాన్స్ఫారం బిగిస్తానే, ఈడేమో వాడు వచ్చి చెక్ చేసుకొని చెప్పానే, అంటే నా లక్షన్నర పోయినట్టేనా? అబ్బా, ఎక్కడ చెప్పుకోవాలి దేవుడా నేను.